Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలంలోని కుమ్మడి ఇచ్చాపురం అనే గిరిజన గ్రామంలో అత్యధిక ఓటు శాతం అయ్యేటట్టు సహకరించినటువంటి మరియు ప్రోత్సహించినటువంటి సర్పంచ్ గౌర్నాయుడుకు మరియు ఇతర గిరిజన యువతకు జనసేన సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎన్నికల రిజల్ట్లో ఖచ్చితంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ గారు మంచి మెజార్టీతో గెలుస్తారని జనసేన పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజలు చేరువ చేస్తూ అభివృద్ధి పదంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని పాలకొండ నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు మూడు మారుమూల ప్రాంతాలు కూడా అభివృద్ధిపై పనిచేస్తాయన్న నమ్మకం ప్రజలకు ఉండడం వల్ల కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపడుతుంది. పాలకొండలో జనసేన పార్టీ గెలుపు కోసం నిరంతరం కూటమి నాయకులు, కార్యకర్తలు, సైనికులు, వీర మహిళలు అలుపెరిగిన పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని ఈ సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి బిపి నాయుడు, సంయుక్త కార్యదర్శి జనసేన జాని, కుమ్మిడి ఇచ్చాపురం గ్రామ సర్పంచ్ గారికి గ్రామ జనసేన యువత, ప్రజలు, మహిళలు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. క్రియాశీలక వాలంటీరు మత్స పుండరీకం, చలివేంద్రి జనసేన నాయకులు గోపాల్, హరీష్, కుమ్మిడిచ్చాపురం జనసేన టీం ధర్మారావు, శ్రీను, బాలకృష్ణ, జగన్నాథం, నాగభూషణం, ఆదినారాయణ, రాము, మహేష్, వినోద్ కుమార్, జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. మరి పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలం ఉమ్మడి ఇచ్చాపురంలో ఈరోజు గౌరవప్రదమైన సన్మాన కార్యక్రమం ఈ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, అలాగే రఘుకులం ఉమ్మడి జిల్లా సంయుక్త కార్యదర్శిగా నియమించిన వారి తరపు నుంచి సగౌరవంగా మేము కూడా ఒక అభినందనలు అనేది అందించడం జరిగింది. మరి దీనికి ముఖ్య కారణం ఏంటంటే, రెండు రోజుల క్రితం జరిగిన జరిగినటువంటి ఎలక్షన్స్ లో మరి టీడీపీ బీజేపీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ నిమ్మక జయకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తుకి అత్యధిక ఓటు మెజార్టీ గెలిపించి ఆయన అసెంబ్లీకి పంపించాలని ఒకే ఒక నినాదంతో జనసేన పార్టీ ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, సైనికులు ఎంతో కష్టపడారు. మరి వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ వీరఘట్టం మండలం సంబంధించిన ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క కర్తవ్యాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించినందుకు మా యొక్క వీరఘట్టం మండలం జనసేన టీం తరపు నుంచి మీ అందరికీ కూడా ప్రత్యేకత అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే ఇది రేపటి భవిష్యత్తు కోసం, రేపటి తరం భవిష్యత్తు కోసం, జనసేన పార్టీ అనేది భావితరాల భవిష్యత్తు కోసం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క యువత యువకులు కష్టపడే విధానంలో పెద్దలు కూడా పాలుపంచుకోవడం మా అందరికి కూడా చాలా ఆనందకరమైన విషయం. ఇదే పరంపర నిరంతరం కొనసాగిస్తూ వైసీపీ అనే రాక్షస పాలనని మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లోకి రానివ్వకుండా, మళ్ళీ మన గ్రామంలోకి రానివ్వకుండా చూసుకునే బాధ్యత మీ అందరిపైన ఉండాలని, బాధ్యతగా జనసేన పార్టీని మరో స్థాయికి మీరు తీసుకెళ్లే విధంగా మీ వంతు భాగస్వామ్యం మీరు మీరు నిర్వర్తించినందుకు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మారుమూల ప్రాంతంలోకి, మారుమూల కుటుంబాలకు కూడా ఆయన యొక్క పథకాలు కానీ, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని కానీ, ఈ ఉమ్మడి ప్రభుత్వం కానీ ఇక్కడ గెలుస్తున్న గెలుస్తున్నటువంటి నిమ్మక జయకృష్ణ గారిని ప్రత్యేక దృష్టి పెడుతూ మీ అభివృద్ధిలో వీరందరూ కూడా పాలు పంచుకొని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళందరూ కూడా మీకు అండదండలుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.